ఇష్టముద్దు అష్టముద్దు మొత్తము చూత్తు చుట్టు ముద్దు గట్టు ముద్దు పబ్లిక్ ముద్దు మీకు చూడు ఇప్పటివరకు నేనే పెట్టలేదు మా మావిడికి ముద్దు మీరు పెట్టబట్టాలంటే మా చదువు సార్ కి గవర్నమెంట్ ఆర్డర్ ఓకే పెట్టవే మనకు కూడా సో ముందు ట్రైనింగ్ లా ఉంటుంది ఏమైనా యా పే కలికెళ్ళి పూసే రాదుకు పోయిందంట సారీ సార్ సర్వర్ ప్రాబ్లం టెంపర్ మూర్తి ఓవరాక్షన్ తో మనం ఇరుక్కునేలా ఉన్నాం ఆధార్ కార్డ్ బ్లాక్ అయితే మన లాకర్ లో ఉన్న గోల్డ్ డైమండ్స్ క్యాష్ తెచ్చుకోలేం ఇప్పుడు ఏం చేద్దాం నువ్వు కేస్ పెట్టే స్టైల్ మార్చాలి నేను ముద్దు పెడతా నువ్వు ముద్దు పెడతలేరా ఆ రారా నీకు పెట్టా దూడ బదల్ నెక్స్ట్ ముద్దు పెట్టు మిషన్ మిషిన్కి అక్క మిషిన్ లో పొగలు వస్తాం ఏం చూస్తాడా ముద్దు పెట్టావు ఏది పెట్టాలన్నా ఇది ఇవ్వాల్సింద ఎంత ట్రై చేసినా నీ ముద్దు మారదు నేనేం చేయను ఇప్పుడు ఏం చేద్దాం మా ముద్దుల సౌండ్స్ ని పోలీసులు రికార్డ్ చేస్తున్నారు మీకు అవి ఫార్వర్డ్ అవుతాయి మేము సేఫ్ గా కంట్రీ దాటిపోవాలంటే పోలీసుల అటెన్షన్ నియాలి వాట్ మేడం మీరు కూడా ముద్దు ఇవ్వాలి నా ముద్దు తప్ప ఎవరికి కాసేపు ఈ మిషన్ సార్ అనుకోండి మళ్ళీ ఒకసారి వేవినండి సేమ్ సౌండ్ రిపీట్ చేయండి ఈ సౌండ్ నా జీవితాన్ని సంక్రాక్ ఇచ్చింది మూర్తి గారు దొరికింది ఆకాశవాణి ఆ పుణ్య స్త్రీని నిలబెట్టండి ఒరే ఫెలో ఆ పుణ్యస్తరు ఎవరో చూపించబట్టే నా పెన్లా బొమ్మ చూపిస్తే ముద్దు సౌండ్ ఇచ్చింది ఖచ్చితంగా ఈవిడే సార్ కల చెది కదమారుది నైస్ హ్యాపీ జీ నావ్ హావ్ అస్సలు సరే టీచర్ ఫీచింగ్తోని నేను ఫ్యాషన్ డిజైన్ చేశాను మనలో ఉన్న అందాలు హైలైట్ చేయడమేగా ఫ్యాషన్ ఎందుకు టెన్షన్ పడుతున్నావు ఈ నాలో అంటే ఆయనకి ఫారెస్ట్ లో డ్యూటీ సీక్రెట్ గా మన ఫ్యాషన్ ప్రోగ్రామ్స్ వర్క్అట్ చేసాం ఇప్పుడు సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యారు ఇలాంటివన్నీ ఆయన ఒప్పుకోరు మన టార్గెట్స్ అనుకున్నదే అనుకున్నట్ల పూర్తి చేశాం అసలు టాస్క్ ముందే మళ్ళీ ఏదో ప్లాన్ చేసినట్టు ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే చాలా హోంవర్క్ చేయాలి బే నెట్వర్కింగ్ తో నైట్ లోనే ఇచ్చే ఇంతవరకు ఏది ఫెయిల్ కాలేదు ఇది కొకొర్డు స్కెచ్ నోవే లసి దానికి ఫాలో చేస్తుంది నేను షో చేస్తాను చూసే వారికి మతిపోవాలి ఆల్రెడీ నా మతిపోయింది ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ మన జర్నీ ప్యారిస్ లోకల్ అనుకున్నా ఇంటర్నేషనల్ ముగ్గురిని వదిలిపెట్టరు ఏం జరుగుతుంది తెలిసిపోయిందా అంతా తెలిసిపోయిందే నేను నా వైఫ్ బంగారం అనుకున్నా నీలో రౌడీ రాని కేడీ లేడీ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయానే సిగరెట్ మందు కూడా అలవాటు ఉందా తీసుకో చూసుకో కూడా ఉందా ఎందుకు చేస్తున్నారు ఇప్పటి వరకు ఎన్ని చేశారు చాలా అన్ని సక్సెస్ అయినట్టున్నాయి ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు మేము ఎక్కడ చో చేసిన ఫైవ్ తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి ఫారెన్ మీద పడిందా మీ కన్ను అంటే అక్కడే కాదండి వరల్డ్ లో హైయెస్ట్ రిచ్ పీపుల్ ఆ ప్రోత్సాహంతో ఉన్నారన్నమాట ముఖ్యాలకు వేస్తారా మిమ్మల్ని చేస్తారా మిమ్మల్ని కూడా బతిరవరు ఏం చేస్తున్నారు సార్ నంగా పొద్దురాజా దొంగలే పట్టుకునే పోలీస్ ఇంట్లోనే దొంగలు పట్టారని తెలిస్తే అయ్యో నా పరువే కావాలి బంగారం మేము జంగలు మేం తండ్రి దొంగలే కాదు మీరు రేపిస్తుడు కూడా చూడండి నా రాజా ఫేస్ చూడండి ఈ అమ్మాయికుడిని రేపు చేయాలని మీకు ఎలా అనిపించింది రేపా అంత సీన్ లేదు అసలే నాకు మ్యాటర్ వీకు ప్లీజ్ మమ్మల్ని ఏం చేయకండి మిమ్మల్ని ఏమీ చేయను జస్ట్ షూట్ చేస్తానంతే సార్ అయ్యో మేడం కాదు సార్ ఇప్పుడే నిరూపిస్తా మీరు ఆగండి మేడం ఈ నెల పద్దెనిమిది తారీఖున నా మీద మానభంగం జరిగినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు చెప్పండి మేడం చెప్పండి నా పుట్టింట్లో ఉన్నాను ఆ రోజు నైట్ కాల్ చేసి నాతో ప్రేమ చేసి ఐ మిస్ యూ అన్నారు నిజమే కదా పొరపాటు పట్టాను కదా సారీ బంగారం సార్ ఇప్పటికైనా అర్థమైందా సార్ మిషన్ ఎవరో ముద్దును మార్చి అమ్మునా మేడం ముద్దు ఇచ్చారు సార్ ఎవరు పెట్టారు కాలీఫ్లవర్ మనం తప్ప బయట వాళ్ళు ఎవరూ రాలేదు సడన్ గా నువ్వెక్కడికన్నా వెళ్ళావా నేను ఎక్కడికి వెళ్ళాను ఇద్దరం కసా టీ దానికి బయటకెళ్ళాము

మీ అందానికి సీఎం ఇదంతా చేస్తుంది టెంపర్ మూర్తి గాడి పెళ్లామని ప్రూఫ్ తో సహా ఇచ్చి వస్తా దాంతో మైండ్ పోయి టెంపర్ గాడు మెంటల్ హాస్పిటల్ కి నేను మీతో కి ఈ విషయం నేను మా బాబుకి ఫోన్ చేసి చెప్తాను నువ్వు ఆ ఒరిజినల్ వాయిస్ ఎవరిదో చూడు నువ్వు రే రఘువీర్ అయిపోయేవరా రే తొలిపోయేవరా నిన్ను జైల్లో పెట్టించడం ఖాయం నిన్ను కూడా పైకి పంపడం ఖాయం ఆకాశవాణి కిస్మత్ పబ్ లో హ్యాండ్ చేస్తాను రేపు ఈవినింగ్ ఏ ఫ్లైట్ చెప్పు ఆ స్పెషల్ ఆఫీసర్ రఘువీర్ సింగ్ చంపేశాడు బాబా వాడే రామ్ బ్యాచ్ తో కలిసి క్రైమ్స్ అన్ని చేస్తున్నాడు